హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడూ పెట్టుకునే vadiyalu కనుక బోర్ కొట్టినా లేదా డిఫరెంట్గా ఏదైనా vadiyalu ట్రై చేయాలన్నా సొరకాయతో vadiyalu ట్రై చేయండి. ఇప్పటిదాకా మనమైతే సగ్గుబియ్యం vadiyalu, బియ్యపిండి vadiyalu, చల్ల vadiyalu ఇలా రకరకాలైతే పెట్టి ఉంటాం కదండి. అవి కాకుండా ఇలా సొరకాయతో కూడా పెట్టండి, చాలా బాగుంటాయి. నేను ఇక్కడైతే హాఫ్ గ్రాము సొరకాయ తీసుకున్నానండి. దీనిని తురిమేసుకొని మెత్తని ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలండి. ముక్కలు కట్ చేసుకున్నా పర్లేదు. సొరకాయ ముక్కలు అయితే నేను పేస్ట్ చేసుకున్న తర్వాత నాకు ఒక గ్లాస్ వచ్చేయండి. సొరకాయలో నీటి కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం మరిగించుకునే నీరు కంటెంట్ కూడా తక్కువ తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 గ్లాసులు నీరు పోసుకొని ఇలా తురిమి పెట్టుకొని మిక్సీ పట్టుకున్న సొరకాయ వేసేసి ఉడికించుకుంటున్నానండి. బాగా ఉడికి దీని ఫ్లేవర్ అనేది మారాలండి. ఇలా ఉడుకుతున్న ఈ సొరకాయ ముక్కల్లోకి కారానికి నేను చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత సొరకాయ ఉడికే లోపల ఒక గంట ముందర 3 స్పూన్స్ సగ్గుబియ్యం నానబెట్టి ఉంచుకున్నాం అనుకోండి, సరిపోతుంది. దీంట్లోకి 2 స్పూన్స్ బియ్యపిండి వేసుకొని ఈ రెండింటిని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. ఇక్కడే మీరు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఈ సొరకాయ వడియాల్లో ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ముందరగా ఉడికించి పెట్టుకున్న సొరకాయ మిశ్రమంలో వేసి ఉడికించుకోవాలండి. చూడండి, ఈ మిశ్రమం అంతా బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత దీంట్లో ఇంకొంచెం మంచి ఫ్లేవర్ని ఇవ్వటానికి నేను నువ్వులు వేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీనిని మనం వడియాల పాలిథిన్ పేపర్ పై పెట్టుకున్నాం అనుకోండి, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ vadiyalu అనేవి ఒక్క రోజులోనే రెడీ అయిపోతాయండి. మార్నింగ్ పెడితే నైట్ కల్లా రెడీ అయిపోతాయి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే 2 రోజులు మంచి ఎండలో పెడితే సరిపోతుందండి. నాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. చూడండి, 2 రోజుల తర్వాత ఈ vadiyalu బాగా ఎండిపోయాయండి. వీటిని వేయించి చూపిస్తున్నాను. చాలా పల్చగా ఉంటాయి కాబట్టి మనకు 2 డేస్ కన్నా ఎక్కువ సమయం పట్టదు. వీటిని నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత రుచిగా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ఈ vadiyalu తయారు చేశారనుకోండి, అస్సలు వదిలిపెట్టరండి. షుగర్ పేషెంట్స్కి, డైట్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళకి కూడా ఈ vadiyalu ఎంతగానో యూజ్ అవుతాయండి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. మరో మంచి హెల్దీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Thank you so much for watching.